Hello buddies, welcome to Jyo Recipes. సమ్మర్స్లో watermelon కంటే హైడ్రేటింగ్ అండ్ రిఫ్రెషింగ్ ఫ్రూట్ ఏదైనా ఉంటుందా? వాటర్మెలన్లోని ప్రతి పార్ట్లో ఎన్నో పోషక విలువలు ఉంటాయి. అయితే మనం వాటర్మెలన్లోని రెడ్ ఫ్లెష్ని మాత్రమే తిని కిందున్న వైట్ పార్ట్ని పడేస్తుంటాం. దీన్ని watermelon Rind అంటారు. కానీ ఇందులో కూడా ఫైబర్, విటమిన్స్, పొటాషియం, మెగ్నీషియం లాంటి చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. కాకపోతే దీనికి టేస్ట్ ఉండదు కాబట్టి మనం పడేస్తుంటాం. సో ఈరోజు మనం వాటర్మెలన్ రిండ్తో టేస్టీ అండ్ హెల్దీ హల్వా ఎలా చేసుకోవచ్చో చూసేద్దాం. చాలామందికి దీంతో హల్వా చేసుకోవచ్చు అని తెలిసే ఉంటుందండి. కాకపోతే ఈ రిండ్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల చాలా వరకు అందరూ కూడా హల్వా చేసేటప్పుడు అందులో ఉన్న నీటిని మొత్తం పిండేసి చేస్తుంటారు. ఇలా చేయడం వల్ల దానిలో ఉన్న న్యూట్రియంట్ కంటెంట్ తగ్గిపోతుంది. సో మనం అలా వాటర్ తీసేయకుండా హల్వా జారుగా అవ్వకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ వాటర్మెలన్ పైన ఉన్న గ్రీన్ కలర్ తొక్కని తీసేసి వైట్ పార్ట్ని మాత్రమే సెపరేట్ చేసుకోండి. వీటిని చిన్న పీసెస్లా కట్ చేసి చాపర్లో వేస్తున్నాను. మీ దగ్గర చాపర్ లేకపోతే మిక్సీ జార్లో వేసి మరీ వాటరీగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. తినేటప్పుడు చిన్న చిన్న పీసెస్ తగులుతుంటే బాగుంటుంది. ఓపిక ఉన్న వాళ్ళు దీన్ని తురిమి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఘీ వేసి కాజు కిస్మిస్ వేసి ఫ్రై చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక స్పూన్ శనగపిండి వేసి ఒక 2 నిమిషాల పాటు రోస్ట్ చేయండి. శనగపిండి వల్ల హల్వాకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఒక స్పూన్ బొంబాయి రవ్వ వేసి రోస్ట్ చేయండి. ఇదే యాక్చువల్ ట్రిక్. వాటర్మెలన్ రిండ్లో ఉన్న ఎక్సెస్ వాటర్ని ఈ రవ్వ కుక్ అవ్వడానికి యూజ్ చేసుకుంటుంది. కాబట్టి మనకు హల్వా అనేది వాటరీగా అవ్వకుండా ఉంటుంది. అలాగే మంచి టెక్స్చర్ వస్తుంది హల్వాకి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న వాటర్మెలన్ రిండ్ పేస్ట్ని యాడ్ చేసి వాటర్ మొత్తం పోయేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్ మీద ఉంచి బాగా ఫ్రై చేసుకోండి. మిశ్రమం కొద్దిగా దగ్గర పడ్డాక అందులోకి 3/4 కప్ బెల్లం తరుగు వేసి బాగా కలుపుకోండి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు 1 కప్ బెల్లం కూడా వేసుకోవచ్చు. ఈ హల్వా చేస్తున్నంతసేపు మ్యాక్సిమం కలుపుతూనే ఉండండి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇలా అంతా దగ్గర పడ్డాక కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న కాజు కిస్మిస్ కూడా వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ హల్వాని ఒక బౌల్లోకి తీసుకుని చాప్ చేసుకున్న ఆమండ్స్ అండ్ పిస్తాతో టాప్ చేసి సర్వ్ చేసుకుంటే tasty and healthy watermelon rind halwa ready. Try చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మాకైతే చాలా నచ్చేసిందండి. Thanks for watching.